నమస్తే దోస్తుల్లారా, ఈరోజు నేను క్యారెట్ హల్వా చేస్తున్న దోస్తుల్లారా. క్యారెట్లో అనేక విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి దోస్తుల్లారా. ముఖ్యంగా క్యారెట్లో విటమిన్ ఏ, సి, K1, B6, B9, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి దోస్తుల్లారా. రోజుకో క్యారెట్ తినడం వల్ల కంటి చూపు మెరుగుపరుస్తుంది. క్యారెట్లోని పీచు పదార్థం జీర్ణక్రియకు మేలుని చేస్తుంది. చర్మ మృదుత్వానికి, గుండె ఆరోగ్యానికి, ఎముకల బలం పెంచడానికి, మేధస్సు పెంచడంలో క్యారెట్ ఉపయోగకరం. ముఖ్యంగా టీవీలు, ఫోన్లు, కంప్యూటర్లు విరివిగా ఉపయోగించే వారికి క్యారెట్ చాలా మేలుని చేస్తుంది. రక్తహీనత ఉన్నవారు క్యారెట్ రసం సేవించడం వల్ల శరీరానికి శక్తి చేకూరుస్తుంది. చర్మ కాంతిని పెంచడానికి కూడా క్యారెట్ చాలా ఉపయోగపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న క్యారెట్ని మా చింటూ, చిన్నీలను తినమంటే అస్సలు తినరు. మరి నా తంటాలేవో నేను పడాలి కదా మరి. అందుకే క్యారెట్ హల్వా, ఊతప్పం లాంటి వంటకాల్లో క్యారెట్ తురుము వేసి తినపెడతాను. మరి మీకు క్యారెట్తో ఏవైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుల్లారా.